Hi friends, welcome to our channel. Good morning. మేము నిన్న వేరుశనగ వేసినాం కదా ఫ్రెండ్స్ ట్రాక్టర్తోని. అయితే రెయిన్ పైప్ ద్వారా వాటర్ పెట్టాము. రెయిన్ పైప్ సెంటర్లో కనపడుతున్నాయి చూసిన బ్లాక్గా, అట్లా పైపులు వేసి వాటర్ పెట్టాము. చూడండి ఎట్లా అయిపోయినాయి అంటే, మార్నింగ్ పూట ఏదో ఒక పని ఉంటుంది, వాటర్ పెట్టాలంటే మళ్ళీ ఈ పని ఆ పని డబల్ పని అవుతుంది అనేసి నైట్ ఆటోమేటిక్ వేసిపోయినాం. మన అప్పట్లెక్కనే మన జొన్న చేనులోకి వేసినట్టు వేసినాం. జొన్న చేనులు ఎట్లా బురద బురద అయినాయి, ఇది కూడా ఎట్లా అయినాయి, మొత్తం మడిగే అయిపోయింది వేగంగా. చూడండి వాటరు ఓ అక్కడి నుంచి వస్తుంది, కనపడతలేదు, మంకూరు కురుస్తుంది కానీ కనపడతలేదు. కానీ మ్యాక్సిమం 400 ఫీట్స్ లెంత్ అనమాట ఇది. మనకి ఇది 100 మీటర్లుగా 300 ఫీట్ల లెంత్ పైపు, 300 ఫీట్లు, 350 ఫీట్ల పైప్ అనమాట ఇది మొత్తం. ఇది 330 ఫీట్లు వస్తుంది పైపు. అక్కడ పోయేసరికి లాస్ట్కి అక్కడ పోయేసరికి ఇంకొక 10 ఫీట్లు, మధ్యలో 10, ఇది ఒక 10 వేసుకున్న 350 ఫీట్ల లెంత్ పైపు. అక్కడ నుంచి పై నుంచి కింది దాకా వచ్చినాయి వాటరు. 350 ఫీట్ల నుంచి ఇక్కడ 400 ఫీట్స్కి వచ్చేసినాయి వాటరు. చూడండి మొత్తం ఎట్లా వెళ్ళిపోతున్నాయి, ఇంకా ఇంకా పారుకుంటూ పోతున్నాయి వాటరు. అక్కడ మొత్తం వాటరే ఉన్నాయి. నైట్ మొత్తం నడిచింది బోరు. 8:30 నుంచి అయితే నిన్న కరెంటు పోవడం, మనకు కరెంట్ రావడం 9:30కి వచ్చింది. 1 అవరు లేటుగా వచ్చింది అనమాట. అట్లయినా మొత్తం ఇళ్ళకి వెళ్ళి తడిసి ఇళ్ళకి పోయినాయి. ఇళ్ళ ఇక్కడ ఏమీ వేయలేదు. ఈ ఎడ్జ్ వరకు, కొత్త తోట వరకు, పాత తోట వరకు శనగ వేయడం జరిగింది. ఇక్కడ చూడండి మొత్తం వాటర్ అనేది ఎట్లా అయిపోయిందో. నేను ఇంత రాకపోయినా అనుకున్నా నేను, ఎందుకంటే ఈ రెయిన్ పైప్ కదా, ఇంత రాకపోవచ్చు అనుకున్నా. తడిచి డౌన్ ఉంటుంది కాబట్టి అల్కగా వచ్చేసాయి వాటర్ ఈజీగా, తొవ్వలకు వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. మేము ఇంకా ఇళ్ళకి వేయలేదు, ఇంకా అల్లకి రాలే, కందులు వేసిన మళ్ళీ ఈ లైన్ మొత్తం నిండిపోయింది. ఇది ఇంతవరకు పనులు తెంపి మోసుకురావాల్సి వస్తుంది, మొత్తం బుడిదే ఉంటుంది ఇలా వర్షం పడ్డప్పుడు. అందుకోసం ఈ లైన్లు వేయలే అనమాట. ఈ లైన్ ఆ లైన్ వేయలేదు, అదేమో సెంటర్ లైన్, అది మన మెయిన్ లైన్ ఉంటుంది పైప్ లైన్, ఆ లైన్ వేయలేదు, ఈ లైన్ వేయలేదు. ఈ లైన్ ఏంటంటే మనం డైరెక్ట్ ఆ గుడిసె దగ్గర నుంచి గేట్ దగ్గర నుంచి కటింగ్ చేసుకొని బండి చక్కగా స్ట్రైట్గా లోపలికి వస్తుంది. గాడ సెంటర్లో యాప చెట్టు ఉంటుంది, యాప చెట్టు దగ్గర టర్న్ చేసుకోవచ్చు అనమాట, అంత ప్లేస్ ఉంటుంది ఆడ. బండి ట్రాక్టర్ అయినా వస్తుంది, జేసీబీ అయినా వస్తుంది, ఏదైనా వస్తుంది అనమాట. ఇల్లు ఇంతకుముందు కోడి పెంట పంపించినాం ఇళ్ళనే, బండి కూడా దిగబడ్డది. అప్పుడు దిగబడితే జేసీబీ వచ్చి తీసింది ఇళ్ళనే, తోటల్ని. తోటలో జేసీబీ వచ్చేంత ప్లేస్ ఉందన్నమాట మన దాంట్లో. ఇప్పుడు ఇక్కడ పెట్టినాం ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్మోస్ట్ సగం వచ్చినాయి. పైన ఆల్రెడీ తిప్పి ఉన్నాయి కాబట్టి రెయిన్ పైప్ ద్వారా చిన్న సగం వచ్చినాయి. ఇది కింద ఫ్లోటింగ్ కాబట్టి ఆల్రెడీ తడిసినాయి కాబట్టి ఈజీగా వచ్చేసినాయి అనమాట. అక్కడ పైన ఆల్రెడీ మొత్తం తడిసిపోయినాయి మధ్యాహ్నమే. అవి బంద్ చేయకుండా ఇక్కడ పెట్టిండు. అక్కడ ఇక్కడ అయ్యేసరికి ఇదేమో అప్పు ఎక్కాలి వాటర్, ఇదేమో డైరెక్ట్ అక్కడ కనపడుతుంది పైపు, అట్లాంటి పైపు ఒకటి ఉంటుంది ఆడ బయటికి డైరెక్ట్ మెయిన్ పైప్ అది. దానివల్ల వాటర్ అనేది ఈజీగా బయటికి వెళ్ళిపోతాయి. దానివల్ల వాటర్ అనేది ఎక్కువ ఆ పక్క వెళ్ళినాయి, తక్కువ ఏమో ఇటు వెళ్ళినాయి. ఇటు వెళ్ళడం వల్ల మనకు ఒక 2-3 కడీలు ఇంకో గీని దాకా వచ్చినాయి, ఇంకో కనపడుతున్నాయి, గీని దాకా వచ్చినాయి, వైట్గా కనపడుతున్నాయి. ఆల్మోస్ట్ ఈ యొక్క సగానికి వచ్చినాయి, ఏమో ఫుల్ అయిపోయి ఇంకో సగం వెళ్ళిపోయినాయి. అట్లా చాలా తడిసిపోయింది. మంకూరు అయితే మస్తు కురుస్తుంది చూడండి. వాటర్ డ్రాప్స్ దీని మీద ఎట్లున్నాయో చెట్ల మీదకి వెళ్ళి నీళ్ళే కారుతున్నాయి ఫ్రెండ్స్. గోల్డెన్ డ్రాప్స్ కారుతున్నాయి చెట్ల మీదకి వెళ్ళి. మన డ్రాగన్ చెట్ల మొత్తం నీళ్ళే కారుతున్నాయి. మంకురు బాగా కురుస్తుంది, మామూలుగా లేదు. మస్తు చల్లగా ఉంది వాతావరణం కూడా. మరి ఇట్లా వాతావరణం ఉంటే బాగా ఫంగస్ అనేది ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్ చెట్లకి. ఏ చెట్లకైనా దేనికైనా తెగుళ్ళు బాగా వస్తాయి. ఈ వాతావరణం అనేది ఇట్లా ఉండదు. పొడి వాతావరణం ఉంటే ఏం కాదు, కానీ మరి ఇంత మంకురు ఊరొద్దు. దీనివల్ల మనకి చెట్లకి డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. వీడి మ్యాట్ అయితే వేసినాం మన తోటకి, కొత్త తోటకి. ఇంకా ఇది గడ్డి వీకి పని ఎక్కువ అవుతుంది అనేసి వీడి మ్యాట్ అనేది అప్పుడు తెప్పించినాం. వర్షాకాలం తెప్పిస్తే నిన్న వేసినాం, టైం ఇప్పుడు కుదిరింది అనమాట. సరే ఏం కాదు ఇప్పుడైనా వేసుకోవచ్చులే అన్నట్టు వేసేసినాం, ఎట్లయితే అనేసి. కూలోళ్ళు దొరుకుతలేరు అట్లా. Okay bye friends. వేరుశనగకి వాటర్ అనేది ఇంకా ఈ లైన్లో 1 2 3 4 5, ఒక కార్నర్ నుంచి 5 లైన్లు. ఈ 5 లైన్లలో మనకు ఆల్మోస్ట్ 30% వాటర్ కిందకి వచ్చేసినాయి. అంటే సెంటర్ నుంచి 50% నుంచి ఇంకో 20 నుంచి 30%, 20% వచ్చినట్టే. ఇంకో 30% వీడికి వచ్చినాక ఇదే బార్డర్ అనమాట. నీకు చూపించేది బార్డర్. ఈ లైన్ ఉంది కడి, ఆ కడి బార్డర్, ఆ కడికి బార్డర్, ఆ కడికి బార్డర్, ఆ కడి లోపలనే ఉంటాయి శనగలు, యువతలు ఉండవు అనమాట. అందుకనే వీటి వరకు రావాలి. ఆల్మోస్ట్ వీడికి వచ్చేసినాయి కదా, నాకు తెలిసి ఇంకో 1 అవర్లో మొత్తం ఫుల్ఫిల్ అయిపోతుంది ఈ లైన్ వరకు. ఇది మన వాటర్ కాబట్టి ఇళ్ళకి రావు. అదేమో అక్కడ లైన్ వేరు, ఇక్కడ వాటర్ సప్లై వేరు. మా నాన్న తప్పు అని చేసింది అంటే అది బంద్ చేయకుండా ఇది ఆన్ చేసి వచ్చిండు. అది ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ అటు పోతాయి, ఇక్కడ తక్కువ పోతాయి, అంతే తేడా. దానివల్ల మనకు వాటర్ అనేది ఎక్కువ అటు వెళ్ళిపోయి ఇక్కడ వెళ్ళిపోయి మొత్తం బురద పొలం అయినట్టు అయింది. ఇప్పుడు దున్ను.